మామా ఇది సినిమా హంగామా.
హే, విన్నారానే? మన రౌడీ బాయ్ Vijay Deverakonda కొత్త మూవీ కన్ఫర్మ్ అయింది తెలుసా మీకు? Movie title name Rowdy Janardhan.
బా, Rowdy Janardhana టైటిల్ వింటుంటేనే మాస్ ఫీల్ వస్తుంది. థియేటర్లో ఫస్ట్ షో ఫస్ట్ సీట్ నాదే.
హలో పాప, ఇంకా మూవీనే స్టార్ట్ అవ్వలేదు, అప్పుడే నువ్వు టికెట్ కన్ఫర్మ్ చేసేస్తున్నావు.
మొన్న లెవెన్త్ ఈ మూవీకి పూజా సెరమనీ కూడా జరిగింది.
S V C fifty ninth మూవీయే కదా ఇది. డైరెక్షన్ Ravi Kiran Kola తెలుసా మీకు? అదేనే రాజావారు రానివారు డైరెక్టర్, గుర్తున్నాడా?
హా తెలుసే. ఈ డైరెక్టర్ విలేజ్ ఫ్లేవర్లో ఎమోషనల్ టచ్ ని పర్ఫెక్ట్ గా చూపిస్తాడు. ఇప్పుడు మాస్ యాక్షన్ బ్యాక్ డ్రాప్ అంటే ఫ్యాన్స్ కి సూపర్ ఫీస్ట్ అనే చెప్పాలి.
ఈ మూవీలో కీర్తి సురేషే కదా హీరోయిన్. వీళ్ళ కాంబో చూస్తుంటే హార్ట్ బీట్ పెరిగిపోతుంది. Vijay Keerthy chemistry on స్క్రీన్లో వేరే లెవెల్ అంతే.
రౌడీ అంటేనే యాటిట్యూడ్, కీర్తి అంటేనే ఎలిగెన్స్, వీళ్ళిద్దరి మిక్స్లో వస్తున్న మూవీ స్క్రీన్ ఫైర్ అవ్వాల్సిందే.
ఈ మంత్ సిక్స్టీన్త్ నుంచి షూటింగ్ జరగబోతుందంట. మొదటి షెడ్యూల్ ఏమో హైదరాబాద్లో, తర్వాత విలేజ్ సైడ్లో కూడా ప్లాన్ చేస్తున్నారంట.
ఎందుకంటే ఇది Dil Raju ప్రొడక్షన్ కాబట్టి విజువల్స్ మాస్ గా ఉంటాయి. Quality top notch guarantee.
నేను ఆల్రెడీ ఇమాజిన్ చేస్తున్నానే, విజయ్ మాస్ లుక్లో స్లో మోషన్లో ఎంట్రీ, బ్యాక్గ్రౌండ్లో బీట్స్, Rowdy Janardhan అనే టైటిల్ డ్రాప్ అయిపోయింది.
ఓహో, నీ ఇమాజినేషన్లో ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పడిందానే.
ఈసారి ఏదేమైనా విజయ్ పర్ఫెక్ట్ కంబ్యాక్ ఇస్తాడు అని నాకు అనిపిస్తుంది. లైగర్ ఫ్లాప్ అయినా రౌడీ జనార్దన్తో bounce back confirm.
Ravi Kiran Kola డైరెక్షన్లో వస్తున్న ఈ movie mass plus emotion mix ఉంటుంది. సో కంటెంట్ అయితే చెప్పవసరలా, స్ట్రాంగ్గా ఉంటుంది.
ఇంకా మన రౌడీ వచ్చేస్తున్నాడే, జనార్దన్లా కాదు, బాక్స్ ఆఫీస్కి జంక్షన్ జామ్ అయ్యే అగ్నిజ్వాలలా వస్తాడు.
అద్దరిపోయిందే డైలాగ్. ఇదే డైలాగ్ ఈ లైన్ పోస్టర్ మీద పడిందే అనుకో, హాఫ్ హిట్ పక్కా.
So be ready girls, rowdy రీఎంట్రీకి theatres కదలాలి.
Rowdy Janardhan జోరుగా వస్తున్నారు.
All the best to entire team.
మామా ఇది సినిమా హంగామా.